చీకటి గడియార గది. జుహిత మరియు చీమ నీడల ద్వారం చూశారు. చూస్తూ ఉండగానే ద్వారం తెరుచుకుంది. ద్వారంలో ఒక పాత గడియారం వేలాడుతోంది. గడియారములు వెనక్కి తిరుగుతున్నాయి, టిక్ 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 అని. వారు లోపల అడుగు పెట్టగానే ద్వారం ఒక్కసారిగా మాయమైపోయింది. చుట్టూ పాత రాళ్ల గోడలు, పైకప్పు నుండి తూలుతున్న తడితాడులు మరియు నేలపై పడి ఉన్న పగిలిన ముఖ కవచాలు. వాటి కళ్ళు ఖాళీగా ఉన్నాయి. కాని అనిపోస్తుంది ఎవరూ వాటి లోపల నుంచి వారిని చూస్తున్నట్టు. గడి మధ్యలో ఒక పెద్ద నీడల బొమ్మ నిలబడి ఉంది. ఆమెకు ముఖం లేదు, కాని గాలిలో తేలే పొడవాటి జుట్టు మరియు పొడవైన ఎముకల చేతులు. ఆమె గొంతు గరగరగా, ఒక గంటలో తాళం కనుగొనకపోతే మీరు కూడా ఈ ముఖలాగే ఖాళీ అవుతారు. అప్పుడే గడియారం శబ్దం పెరిగింది. Tick tick tick. జుహితా చీమ చీకటిలో తాళం కోసం వెతకడం మొదలుపెట్టారు. కాని విచిత్రంగా వారు కదిలిన ప్రతిసారి గది ఆకారం మారిపోయింది. కొన్నిసార్లు పొడవైన మార్గం, కొన్నిసార్లు మళ్లీ చిన్న గది. ఒక మూలలో ఒక ముఖ కవచం నెమ్మదిగా తిప్పుకుని గరగరగా అంది, నీడల వెనుక వెలుతురు, వెలుతురులోనే తాళముంది. జుహిత తన చేతిలో ఉన్న చిన్న ఫీనిక్స్ కాంతిముక్కను తీసి గోడకు తిప్పింది. వెంటనే నీడ వెనుక ఒక చిన్న గవుడు కనిపించింది. అందులో నాలుగో గులాబీ కాంతిగింజ ఉంది. ఆమె దానిని తీసుకున్న క్షణం గడియారం గట్టిగా డాంగ్ అంటూ మోగింది. ముఖం లేని బొమ్మ నల్ల పొగగా మాయమైంది మరియు గది మెల్లగా కరిగిపోతూ వారిని ప్రధాన గుహలోకి తీసుకువచ్చింది.